హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు కొబ్బరికాయ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా చిక్కుడుకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక తపాలు తీసుకొని అందులో చిక్కుడుకాయ ముక్కలు, అలానే కొంచెం వాటర్, కొంచెం ఉప్పు వేసి స్టవ్ వెలిగించుకొని ఒక 10 నిమిషాల పాటు చిక్కుడుకాయ ముక్కల్ని బాయిల్ చేసుకొని ఆ వాటర్ని వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే పొయ్యి పైన మరొక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, అలానే వెల్లుల్లి వేసుకొని అవి వేగిపోయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చిక్కుడుకాయల నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. అది ఇంకిపోయిన తర్వాత కారం, పసుపు, అలానే గరం మసాలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. అవి పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉంచి అందులోని ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కేజీ చిక్కుడుకాయ ముక్కలకి నేను ఒక చెక్క కొబ్బరి తురుమును అయితే తీసుకున్నాను. సో కొబ్బరి తురుము వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా గోరుచిక్కుడు కొబ్బరికాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇది మనకి చపాతీకైనా, పప్పుచారు, సాంబార్ అది చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. సో చిక్కుడుకాయ తిన్న వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.